సిద్ధు, ఎక్కడ తీసుకెళ్తున్నావు?
చెప్తాదా నందిని, ఇక నా వల్ల కాదు. మన పెళ్లి 3 సార్లు ఏదో రకంగా ఆగిపోతూనే ఉంది. బహుశా మనకి పెళ్లి వచ్చిరాదేమో. అందుకే మనిద్దరం ఇప్పుడే ఇక్కడే ఒకటవ్వాలి. అందుకే నిన్ను ఒంటరిగా ఇంత దూరం తీసుకొచ్చాను.
సిద్ధు వద్దు సిద్ధు, ఇది కరెక్ట్ కాదు.
లేదు నందిని, ఇదే కరెక్ట్. ముందు మన ఇద్దరం ఒకటవ్వాలి, ఆ తర్వాత పెళ్లి సంగతి ఆలోచిద్దాం.
సిద్ధు, సిద్ధు ప్లీజ్ సిద్ధు, నా మాట విను. సిద్ధు వద్దు సిద్ధు,
నందిని కాదనకు నందిని,
వద్దు Siddhu, Siddhu please,
please Nandini, నన్ను ఆపకు, దయచేసి అర్థం చేసుకో.
సిద్ధు ప్లీజ్ సిద్ధు, సిద్ధు వద్దు సిద్ధు, వద్దు సిద్ధు, నా మాట విను సిద్ధు, ప్లీజ్ ప్లీజ్.
నందిని, నందిని ఆగు నందిని, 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 నందిని ప్లీజ్ నందిని, అర్థం చేసుకో Nandini please, Nandini, Nandini please Nandini.
సిద్ధు వద్దు Siddhu, Siddhu Siddhu please.
నందిని ఆగు, నందిని ఆగు, ఆగు నందిని, నందిని, నందిని ఆగు నందిని. నందిని అర్థం చేసుకో నందిని,
సిద్ధు వద్దు సిద్ధు, నువ్వు చేసేది తప్పు సిద్ధు.
ప్లీజ్ నందిని, అర్థం చేసుకో నందిని,
అయ్యో నువ్వే అర్థం చేసుకో.
నా మాట విను నందిని, ప్లీజ్ నందిని.
వద్దు సిద్ధు, నువ్వు చేసేది తప్పు సిద్ధు.
లేదు నందిని, నేను చేసేది మన మంచి కోసమే.
లేదు లేదు, నువ్వు చేసేది తప్పు తప్పు తప్పు.
ఈ రోజు నా నిర్ణయం మార్చుకునేది లేదు నందిని. ఈ రోజు నిన్ను వదల నందిని.
వద్దు సిద్ధు.
నందిని, నందిని ప్లీజ్ నందిని. నందిని ఏమైంది? నందిని, నందిని ఏమైంది? నందిని, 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 నందిని. ఇదేంటి నందిని స్పృహ కోల్పోయింది? నందిని,
ఏంటి భార్గవి, రోజీ గుర్తొచ్చిందా?
అవునంటీ, నా కూతుర్ని చూడటానికి ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలో ఏంటో. ఇలా ఇంకా ఎన్నాళ్ళంటీ? అసలు ఎలా ఉందో, ఎక్కడుందో, ఏం చేస్తుందో.
రోజీ కిడ్నాప్ వల్ల ఆగిపోయిన ఈ పెళ్లి ఇప్పుడు పెద్ద రోజీ గారి చేతుల మీదుగా జరుగుతూ ఉండటం మాకు చాలా ఆనందంగా ఉందమ్మా.
ఇంకెంతసేపు సుధా, త్వరగా కానివ్వండి, అవతల రోజీ గారు వచ్చే టైం అయింది.
కొంచెంసేపు ఆగండి, అయిపోయింది.
త్వరగా కానివ్వండి, త్వరగా రెడీ అవ్వమ్మా.
నా కూతురిని తెలియనప్పుడు నా పక్కనే ఉంది. నా కూతురిని తెలిసేలోపు నాకు దూరం అయిపోయింది. తన నమ్మాని ఎప్పుడు పిలుస్తుందోనంటూ ఈ తల్లి మనసు ఆత్రంతో ఎదురు చూస్తుందంటే.
ఒకప్పుడు శాశ్వతంగా దూరమైందని ఎంతో నరకం అనుభవించావు. కాని ఇప్పుడు దూరంగా ఉంటుందని బాధపడుతున్నావు. ఈ బాధ, నరకం ఇవన్నీ మన రోజీ మనకి దొరికేంతవరకేనమ్మా.
నమస్తే మేడం.
విజయ్ నమస్తే. ఏ డ్రైవర్, లోపల తాంబూలాల పళ్ళెం ఉంది, తీసుకురా.
అలాగే మేడం.
ఆంటీ, మన రోజు మన దగ్గరే ఉండుంటే ఈ పాటికి పెళ్లి చేసేవాళ్ళం కదా.
అవును భార్గవి, ఆ పెళ్లి సంబరాలన్నీ మీ అమ్మ చేతుల మీదుగానే అంగరంగ వైభవంగా జరిగేవి.
ఏంటి కొత్త పెళ్లి కొడక, నువ్వు తీసుకొచ్చావేంటి మంచినీళ్ళు?
నేనెంత కొత్త పెళ్లి కొడుకునైనా మీకు మాత్రం నేనెప్పుడు సర్వెంట్నే మేడం. తీసుకోండి పూజారి గారు.
సంతోషం నాయనా.
నా కూతురికి నా దిష్టి తగిలేలా ఉంది. ఉండు, పదమ్మా వెళ్దాం. రా.
అమ్మా, ఎవరైనా తలపైకెత్తగానే కాబోయే భర్తను చూస్తారు, కానీ మీరు మాత్రం రోజీ గారిని చూశారు. దీన్ని బట్టి ఆవిడంటే మీకు ఎంత అభిమానమో నాకు అర్థమవుతుంది.
కాబోయే వధూవరులిద్దరూ రోజీగారి ముందు కూర్చోండి. అలాగే తల్లిదండ్రులు మీరు కూడా కూర్చోవాలి.
అలాగే రామ్మా.
అలాగే రామ్మా.
అమ్మా రోజీ గారు, ఇక్కడి సాంప్రదాయం ప్రకారమే జరుగుతుంది ఈ పెళ్లి.
అలాగే.
ఈ సాంప్రదాయం ప్రకారం ఈ పెళ్లి బాధ్యతలు మీరే తీసుకున్నట్లుగా ప్రమాణం చేయాల్సి ఉంటుంది. మరి మీరు చేస్తారా?
అలాగే, తప్పకుండా చేస్తాను.
అమెరికాలో నీకు యాక్సిడెంట్ అవడం ఏంటో, నీ సొంతింట్లో నువ్వు నందినిగా నటిస్తూ బ్రతకడం ఏంటో, నిన్ను నేను దత్తత తీసుకోవడం ఏంటో, అసలు నందిని తల్లిదండ్రులు తిరిగి రావడం ఏంటో, వాళ్లతో కలిసి నువ్వు వెళ్ళిపోవడం ఏంటో, అంతా విధిరాత. ఎందుకు రోజీ, ఎందుకు ఇలా చేశావు?
అమ్మా, వధూవరులిద్దరూ తమ కుడి చేతుల్ని ఒకరినొకరు పట్టుకోండి. అమ్మా రోజీ గారు, ఇప్పుడు ఆ ఇద్దరి చేతుల్ని మీ చేతుల్లోకి తీసుకోండి.
అలాగే పంతులు గారు.
అమ్మా రోజీ గారు, ఇప్పుడు నేనేదైతే చెప్తానో మీరు కూడా అలాగే చెప్పాలి.
అలాగే పంతులు గారు.
సురేంద్ర సుధలకి నేను చెప్పేది ఏంటంటే,
సురేంద్ర సుధలకి నేను చెప్పేదేంటంటే, మీ యొక్క కుమార్తె అయిన నందిని పెళ్లి బాధ్యతలు నేను తీసుకుని
మీ యొక్క కుమార్తె అయిన నందిని పెళ్లి బాధ్యతలు నేను తీసుకొని దగ్గరుండి నందిని విజయల పెళ్లి జరిపిస్తానని
దగ్గరుండి నందిని విజయ్ల పెళ్లి జరిపిస్తానని
మాటిస్తున్నాను.
మాటిస్తున్నాను.
ఎలాంటి విఘ్నాలు జరగనివ్వకుండా,
ఎలాంటి విఘ్నాలు జరగనివ్వకుండా,
ఎలాంటి దోషాలు లేకుండా,
ఎలాంటి దోషాలు లేకుండా,
ఏ సమస్య రానివ్వకుండా,
ఎలాంటి సమస్యలు రానివ్వకుండా,
పూర్తి బాధ్యతలన్నింటినీ నేనే తీసుకొని ఈ పెళ్లి జరిపిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
పూర్తి బాధ్యతలన్నింటినీ నేనే తీసుకుని ఈ పెళ్లి జరిపిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఇక మీరు చేతులు వదలొచ్చు. అమ్మా, ఏది ఏమైనా సరే మీ అమ్మాయి అదృష్టం పండిందండి. లేకపోతే ఇంత గొప్ప ఆవిడ స్వయంగా తానే వచ్చి మీ అమ్మాయి పెళ్లి జరిపించడం అనేది చాలా గొప్ప విషయం. అమ్మా, ఇక నుండి ఈ పెళ్లికి సంబంధించి ప్రతిదీ మీ అనుమతితోనే ముందుకెళ్ళాలి. నేను కూడా మీ అనుమతితోనే మీరు చెప్పినట్టుగా వినాలి. ఇప్పుడు అడుగుతున్నాను, ఇది చాలా మంచి సమయం, మంచి ముహూర్తం. లగ్నపత్రిక రాయమంటారా? మీరు రాయమంటేనే రాసే హక్కు నాకుంది.
అలాగే రాయండి.
అలాగే. శ్రీ శ్రీ చలసాని రోజుగారి అనుమతితో నేను ఈ లగ్నపత్రిక రాస్తున్నాను.
అమ్మా, ఇప్పుడు లగ్నపత్రిక చదవమంటారా?
చదవండి.
అలాగే. శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ దుర్ముఖీనామ సంవత్సరే మాఘబహుళ చవితి మీనలగ్న పుష్కరాంశం నందు వివాహం జరిపించుటకు పెద్దలు శ్రీ శ్రీ చలసాని రోజీగారు నిశ్చయించినారు.
శతమానం భవతి, శతమానం భవతి, శతమానం భవతి. ఒక ఒంట్లోనే కాపురమున్న శివుడు పార్వతీ శతమానం భవతి. తనువులు రెండు తామొకటైన సీతారాములకి శతమానం భవతి. ఒక ఒంట్లోనే కాపురమున్న శివుడు పార్వతీ శతమానం.